جاوڙ پڙهي راج جوڙ پڙهي راج 그러니까요, 뭐냐면요, জানে বজাৰ জাল मैक मैक चल रहा है, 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 मैक चल డిపోతాయి చెప్పండి అక్కడ రెండు బాట అక్కడ చూడాలు పెడితే అది ప్రకంపనలు దేశం నలుమూలలకి నలుగులకి ఈరోజు రెండు సోహన్ గారి చెప్ప ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్ నుండి రెండు సంవత్సరాలుగా ఇది బాగుంటాయి చెప్పి మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లో వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా ఉన్నటువంటి దీన్ని మాట్లాడలేకపోతా ఉంట ప్రత్యేకించి దీన్ని జీవితాన్ని ప్రత్యేకమైన సమావేశం మొగలిగి ఏర్పాటు చేస్తాం ఇంకా కిరాత అయితే దాని ఉందా అవన్నీ ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవ సహా ఆ నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్క్రేషన్ ప్రకటించడానికి కూడా లేదంటే దీనికో రాలేదు విధంగా ఉగ్రబాదు దాడిలో ఇది రిపీటెడ్గా ఇక్కడ నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కశ్మీర్లో ప్రతి సంవత్సరంలో కుటుంబంలో వెళ్ళేవాడిని పనిచేసేవాళ్ళు సో నాకు పరిస్థితి తెలిసిందా పరిస్థితులు చాలా చాలా బాగా తెలుగుతారు అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్ గా ఎంత మెథాడికల్ గా కోల్డ్ బ్లడెడ్ గా చంపేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాగా ఉండవు ఎందుకంటే ప్రత్యేకించి ఈ సందర్భంలో కాబట్టి సమయం అవుతుందన్నారు ఎందుకంటే ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో మీడియా సమస్య రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను మళ్ళీ వాళ్ళని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కలేదు ఖచ్చితంగా చేస్తున్నాం సందేహం అనేది కానీ ఇది మోర్ దెన్ ఎక్స్ప్రేషియా మోర్ దెన్ డబ్బులు కంటే కూడా బాధలు మీకు తగిలిన ఈ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగే కూతురు బిడ్డ ముందు జరిగే ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే నిర్దాక్షిణింగ్ ఏరియా మన మన కలికలు ఎక్కువైపోయింది మంచిదనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియాలో